మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పరిధిలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అధ్యక్షుడు విప్పర్ల హనుమాన్ అధ్యక్షతన ఎన్నికల కార్యాలయం సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్లోల విక్రమ్ రెడ్డి, ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, ప్రవీణ్ రావు, మహిపాల్ రెడ్డి, సురేష్, గుండ్ల రామతీర్థ, పల్లె మధు మరియు పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ కష్టపడ్డటువంటి పనికి ఒక ఇరవై ముప్పై శాతమే రిజల్ట్ వచ్చింది. కానీ ఈసారి ఒక ఇరవై ముప్పై శాతం మనం కష్టపడితే వంద శాతం రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఈరోజు ప్రస్తుత పరిస్థితి ఉంది. మన మున్సిపాలిటీలో మనందరం అయోధ్య అక్షింతల వితరణ సమయంలో ఒక్క ఇల్లు వదిలిపెట్టకుండా ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఒక ఇల్లు ఉంటే అక్క ఆ ఇంటికి వెళ్ళి కూడా మనం అక్షింతలు వితరణ చేయడం జరిగింది. అట్లా మున్సిపల్ మొత్తం ప్రతి ఇంటిలో ప్రతి వాడలో మన అక్షింత వితరణ జరిగినప్పుడు వాళ్ళ నుంచి వచ్చినటువంటి స్పందన, వాళ్ళు మనల్ని రిసీవ్ చేసుకునేటువంటి అది చూస్తే అసలు వాళ్ళు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయనేటువంటి విధంగా సిద్ధంగా ఉన్నారు ఓటేయడానికి. కాబట్టి మనం కొంత పని చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం ఈరోజు పనిచేసేటువంటి పని కేవలం మల్కాజ్గిరిని గెలిపించడమే కాదు, ఈ యొక్క ఘట్కేసర్ మున్సిపాలిటీ కార్యాలయం మీద కాషాయ జెండా ఎగరడానికి ఉపయోగపడుతున్నటువంటి విషయాన్ని గుర్తు ఆ దిశగా మనం పనిచేస్తూ ముందుకెళ్దామని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మనందరికీ మార్గదర్శనం చేసినటువంటి జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏనుగు సుదర్శన్ రెడ్డి గారికి, సహచర అధ్యక్షులు ప్రవీణ్ రావు గారికి, సురేష్ గారికి, సీనియర్ నాయకులు మైపాల్ రెడ్డి గారికి, గుండ్ల రామతీర్థ గారికి, పల్లెమాది గారికి, కార్యకర్త సోదరులందరికీ.
సంస్థాగతమైనటువంటి నిర్మాణాన్ని చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఆ రకంగా చేస్తే తప్ప మనం ఈ ఎన్నికలు మిగతా వాళ్ళలాగా బాగా డబ్బులు ఇచ్చి మనం ప్రభుత్వాలు వాళ్ళు అనుభవించి స్థానికంగా రాజకీయాలంటేనే ఒక విరక్తి చెందేటువంటి విధంగా కేవలం వ్యాపారస్తులే పోటీ చేయాలనేటువంటి విధంగా ఈ ప్రాంతంలో తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా మల్లారెడ్డి గారు ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహించిన తర్వాత అసలు సామాన్యులు ఎవడన్నా సేవ చేయాలని అనుకుంటే, లేకపోతే ఏదైనా రాజకీయాలకు వచ్చి నేను సేవ చేయాలనుకునేటోడు వాళ్ళు బంద్ చేసి వ్యాపారం ఇంకొకటి చేసుకోవడానికి వెళ్ళిపోతున్నారు. కానీ పూర్తిగా వ్యాపారమయం చేసిండ్రు. అటువంటి పరిస్థితి నుంచి ఆపకపోతే ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. రానున్న రోజుల్లో ఏ ఒక్కడు కూడా ఇంత మంచి డెమోక్రటిక్ సిస్టమ్ లోపల నిజాయితీ పరులు అనేటోడు, సేవాగుణం ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయాలకు వచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఒక మంచి వాతావరణం ఉంది, సమర్థవంతమైనటువంటి ప్రధాని ఉండు.
దేశం మొత్తం మీద కూడా మనం చేసినటువంటి పనులను ఏ చౌరస్తా మీద అయినా సరే, ఎవరు అవతలకెళ్ళి డిబేట్లు వచ్చినా సరే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయం లోపల కావచ్చు, లేకపోతే ఏ రంగం అన్న తీసుకోమనండి, మౌలిక వసతులు కల్పించేటువంటి విషయంలో, దేశ రక్షణ విషయంలో, దేశ ఆత్మగౌరవాన్ని పెంచే విషయంలో, విద్యా వ్యవస్థలో, ఆర్థిక వ్యవస్థలో కావచ్చు, ఇంకా ఏ రైల్వే రంగంలో కావచ్చు, ఆర్థిక రంగంలో కావచ్చు, ఏ రంగమన్నా తీసుకోమనండి, ప్రతి రంగంలో కూడా డిబేట్ కోసం మనం సిద్ధం. పది సంవత్సరాల పరిపాలన తర్వాత కూడా ఒక సింగిల్ కుంభకోణం లేకుండా ఈరోజు పార్టీని నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతకంటే లీడర్షిప్ అవసరం లేదు. అసలు దరిదాపుల అధికారం లేనినాడు, అసలు ఏడ గెలవమనుకున్న నాడు ఈ సిద్ధాంతం కోసమే పనిచేసేటువంటి
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
అందరికీ కూడా అదృష్టం. టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినప్పటికీ అనేక మంత్రుల మీద అలిగేషన్స్ ఉన్నాయి. మీరు ఒకసారి క్లీన్గా అబ్జర్వ్ చేయండి. బలవంతంగా పార్టీలో నెట్టబడి ఆత్మ గౌరవంతో బయటకు వచ్చినటువంటి వ్యక్తి. రెండోది, అభియోగాలు మోపబడి ఏది కూడా ప్రూవ్ చేయకుండా ఆ పార్టీలోంచి బయటకు వెంట నెట్టేయబడ్డాడు. ఓన్లీ పుత్ర వాత్సల్యంతో తన కొడుకును ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఒకే ఒక్క కోరికతోటి ఈటెల రాజేందర్ అనేటువంటి ఉద్యమకారుణ్ణి పార్టీ నుంచి బయట పంపినటువంటి విషయం తెలంగాణ సమాజానికి అంతా కూడా తెలుసు.
ఆయన వ్యక్తిత్వం తెలుసు. ఆయన పార్టీలో మంత్రిగా ఉన్ననాడు కూడా
రంగంలో మల్కాజ్గిరి పార్లమెంట్లో అత్యధిక మెజారిటీతో గెలిపే లక్ష్యంగా మా యొక్క బూత్ స్థాయి ఆ పై కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. బూత్ స్థాయి కార్యకర్తలందరూ ఉత్సాహంతో ఉన్నారు. ఏ పార్టీకి లేనటువంటి స్పందన ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీకి వస్తున్నది. అదేవిధంగా మా యొక్క అన్ని బూత్లలో మా కార్యకర్తలు చాలా గొప్పగా పనిచేస్తున్నారు, ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వాళ్ళ యొక్క సమావేశం ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు విక్రమన్న గారు మార్గదర్శనం చేయడం జరిగింది. వారి యొక్క మార్గదర్శనంలో ఇంకా ఉత్సాహంగా ముందుకెళ్ళి అత్యధిక మెజారిటీతో ఈటల రాజేందర్ అన్న గారిని గెలిపించుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. భారత్ మాతాకి జై.
భారతీయ జనతా పార్టీ ఘట్కేసర్ మున్సిపాలిటీకి సంబంధించిన ఎన్నికల కార్యాలయానికి సంబంధించి ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి అందరి కార్యకర్తల సమిష్టి నిర్ణయం ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీని ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, ఈటెల రాజేందర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ ప్రాంతంలో అత్యధిక ఓట్లు తీసుకురావాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం సాగింది. కార్యకర్తలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశంలో చేసినటువంటి అనేక రకాలైనటువంటి పనులను అభివృద్ధి దిశలో ఈ దేశాన్ని నడుపుతున్నటువంటి నేపథ్యంలో వాటన్నిటి పనుల విషయంలో ప్రజలకు చేరువేసి ప్రతి విషయాన్ని గడప గడపకు తీసుకెళ్ళి ప్రభుత్వానికి, ప్రభుత్వం చేసినటువంటి పనులకు ప్రజలకు మధ్య అనుసంధానకర్తలుగా, కార్యకర్తలుగా మేమందరం సమిష్టి కృషి చేస్తామనేటువంటి ప్రతినతోటి ఘట్కేసర్లో ఉన్నటువంటి ఈ యొక్క బూత్ అధ్యక్షులందరూ కూడా ఆ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. తప్పకుండా రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో ఒక బలమైనటువంటి శక్తిగా భారతీయ జనతా పార్టీకి అత్యధిక ఓట్లు తీసుకొచ్చేటువంటి విధంగా ఈ యొక్క సమావేశం జరిగింది. వారందరిని చూసిన తర్వాత పూర్తి విశ్వాసం కలుగుతుంది. తప్పకుండా ఈటెల రాజేందర్ గారికి, భారతీయ జనతా పార్టీకి ఈ ప్రాంతంలో అత్యధిక మెజార్టీ వస్తుందనేటువంటి నమ్మకం నాకుంది. ఆ దిశలో ఈ యొక్క సమావేశం కొనసాగింది.